చేయమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో మూడు ప్రభుత్వాలు ఏర్పాటు చేయడానికి ఆశీస్సులు దీవెనలు ఇచ్చిన రైతు సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏళ్లలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి.
హలో
ఈ ఉద్యోగాలన్నీ కూడా రైతు సోదరుల యొక్క బిడ్డలకే ఉద్యోగాలు వస్తున్నాయి. ఒకసారి ఆలోచన చేయండి. రైతు సోదరుల బిడ్డలందరూ కూడా ఎంతో బాగా చక్కగా చదువుకుంటున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే రైతు సోదరులు ఇప్పుడు అందరూ కూడా పల్లెలు బాగుండాలి, పాడి పంట బాగుండాలి, మన పశువులు బాగుండాలి. మనం చేసే ప్రతి పండగ ప్రకృతికి దగ్గరలో ఉండే పండగ, సంక్రాంతి పండగ కానీ, ఉగాది పండగ కానీ, అదేవిధంగా ఎడ్ల ప్రదర్శన కానీ, ఇవన్నీ కూడా ప్రకృతికి దగ్గర పండగ, పశు ప్రదర్శన. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మన కమిటీ నాయకులందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి కష్టం అనుకున్నా కానీ ఇష్టంగా మన కన్నా లక్ష్మణ్ గారు రావడం మా అదృష్టంగా భావిస్తూ వారికి మరొకసారి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై కిసాన్.
వీరవల్లి వంశీని ఆహ్వానిస్తా ఉన్నాం.
ఏమండి,
అదేవిధంగా ఇప్పుడు సత్తెనపల్లి శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
సభ అధ్యక్షులు
కొత్త బంధువులు వస్తూ ఉంటారు. మరి వారందరికీ కూడా గ్రామాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో అనేక రకాలైనటువంటి గ్రామీణ క్రీడల్ని మరి జరుపుకుంటా ఉంటాం. ఇందులో సందర్భంగా మరి ఎడ్ల పందాలు కానీ, కోడి పందాలు కానీ, కబడ్డీ టోర్నమెంట్లు కానీ, ఖోఖో టోర్నమెంట్లు కానీ, వాలీబాల్, అనేక రకాలైనటువంటి ఆటలు జరుపుకుంటూ ఉంటాం.
జ్ఞాపిక వాటిని బహుకరించి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా చదలవాడ అరవింద బాబు గారు, గౌరవ శాసనసభ్యులు నరసరావుపేట, గౌరవ శాసనసభ్యులు సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ గారు, గుప్తా గారిని, పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం.
ఇప్పుడు ఈరోజు పాల పాలపళ్ళ విభాగం పోటీల్ని ప్రారంభించడానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కన్నా లక్ష్మీనారాయణ గారిని, అదేవిధంగా చదలవాడ అరవిందబాబు గారిని, కడియాల వెంకటేశ్వర గారిని, గుప్తా గారిని.
బాబు సాధ్యమైనంత మట్టుకు తక్కువ మంది రావాలి, ఎక్కువ మంది రావద్దు. అవి కొత్త జత బెదురుతాయి.
సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు, చదలవాడ అరవింద బాబు గారు, అదేవిధంగా ఏలూరి ప్రసాద్ గారు ఇచ్చేసి ఉన్నారు. వారికి కూడా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
ముందుకొచ్చి పూజ కార్యక్రమాలండి. ముందు బండ ముందుకొచ్చి బాబు దూరంగా ఉండాలి మీరు. బాబు మీరు యువతలకు రండి
దయచేసి అతిథులకు సహకరించండి, దయచేసి అతిథులకు సహకరించండి.
బాబు. ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతుంది, కొత్త జత
శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు, అరవింద బాబు గారు వచ్చేసారు. వారికి సహకరించవలసిందిగా కార్యకర్తలు మనం చేస్తా ఉన్నాం. సాంబశివరావు గారు, ఏలూరి ప్రసాద్ గారు, వేములపల్లి వెంకట నరసయ్య గారు, మేరావతి గారు అందరు ఉన్నారు. కన్నా లక్ష్మీనారాయణ గారిని సత్తెనపల్లి శాసనసభ్యులు లక్ష్మీనారాయణ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
కొత్త ఎద్దులు కనపడతాయి.
ఎడ్ల నిర్వహణ సమితి ఇచ్చే దానా బొచ్చల్ని ఇటు ఇవ్వవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
జరుగుతుంది. జత యజమాని సత్కరించి ఈ జత యజమాని సత్కరించి బహుకరించవలసిందిగా గౌరవనీయులు చదలవాడ అరవింద బాబు గారిని, కన్నా లక్ష్మీనారాయణ గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానితులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
వర్ధిల్లాలి రైతు సోదరుల ఐక్యత, వర్ధిల్లాలి రైతు సోదరుల ఐక్యత, జై జవాన్. ఏమండి మాస్టర్ గారు, మీరు కొంచెం సైడ్ రావాలా? సార్ పట్ల
ఈ కార్యక్రమాన్ని వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సమాచారాన్ని అందజేయడానికి చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నిర్వాహకుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించాలి, దూరంగా ఉండాలండి అందరూ కూడా. ఈ విభాగమునకు సమయము పది నిమిషములు. టీం ఆరుగురు మూడు కెర్నాకులను ఉపయోగించాలి. కెర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ ఇంకా దాదాపుగా ఇప్పుడు ప్రస్తుతం ఒక జత కూడా ప్రదర్శన పూర్తి కాలే. ఇంకా నూట ఇరవై పైన జతలకు ఇంకా ప్రదర్శన నిర్వహించాల్సిన కార్యక్రమంలో
కుర్ర పాండురంగారావు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. ఎడ్ల జత దగ్గరకు రావాల్సిందిగా కుర్ర పాండురంగారావు గారిని ఎడ్ల యజమానికి మెమంటో అదేవిధంగా శాలువా తో సత్కరించవలసిందిగా కుర్ర పాండురంగారావు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ రోజు పాల పళ్ళ పోటీలకి అన్ని ప్రైజుల్ని బహుకరించినటువంటి గోగుల సీతారామయ్య గారి ఫ్యామిలీ నుండి కుర్ర పాండురంగారావు గారు ఇచ్చేశారు. వారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
బహుమతి దాత వారిని ఆహ్వానిస్తున్నాము. అన్న చదలవాడ
కుర్ర పాండురంగారావు గారు.
బాబు పంతుంది అది. అయ్యి నువ్వు ఆగనైనా, నువ్వు విజృంభణ ఇప్పుడు కాదు, నువ్వు ఆగు, ఎదురుతున్నావు.